హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం వంట సోడా వేయకుండా ఆయిల్ పీల్చుకోకుండా మినపగారెలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మినపగారెలు ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు మినపప్పును తీసుకుని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మినపప్పులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ బియ్యాన్ని వేసుకోవడం వలన పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. మనం తీసుకున్న మినపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ వేసుకుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, 4 అవర్స్ సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టుకున్న మినపప్పుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మనం పిండిని రుబ్బుకునేటప్పుడు వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. ఇలా వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వలన ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇప్పుడు మనం పిండి కన్సిస్టెన్సీని చెక్ చేద్దాము. ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దానిలోకి మనం కొంచెం పిండిని వేస్తే అది వాటర్లో తేలాలండి. ఇలా తేలితే మనం పిండి సరిగా రుబ్బినట్టు. ఈ మినపిండితో గారెలు వేస్తే చాలా ఫ్లఫీగా ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయి. ఇప్పుడు మనం మరొక మిక్సీ గిన్నెని తీసుకుని దానిలోకి 2 పచ్చిమిర్చిని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, 1 ఇంచు అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం యాడ్ చేసిన క్లిప్ మిస్ అయిందండి. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకుని మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాక మొత్తాన్ని బాగా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్లోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం రుబ్బుకునే పిండి మొత్తాన్ని ఎట్ ఏ టైం యూస్ చేసుకునే వాళ్ళైతే సాల్ట్ని యాడ్ చేసుకుని రుబ్బుకుంటే కొంచెం వాటర్ని తగ్గించుకొని యాడ్ చేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాటర్ని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని మనం పప్పు రుబ్బుకునేటప్పుడు ఎంత తక్కువ యాడ్ చేసుకుంటే అంత ఎక్కువగా ఆయిల్ పీల్చుకోకుండా మినపగారెలు చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేతిని వాటర్లో తడుపుకొని పిండిని చేతిలోకి తీసుకుని రౌండ్గా చేసుకుని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఈ విధంగా కడాయిలోకి సరిపడినన్ని వేసుకుని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యాక మనం వీటిని మరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా చేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు చేత్తో వేయాలంటే కొంచెం భయపడతారు కదండి. ఇక్కడ నేను ఒక టిప్ చూపిస్తాను చూడండి.
మీ దగ్గర ఉన్న ఏదైనా స్టీల్ గిన్నెను కానీ బాక్స్ని కానీ తీసుకొని ఇలా నీళ్లు కానీ ఆయిల్ కానీ అప్లై చేసి పిండిని దానిపై రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని హోల్ పెట్టుకొని ఆయిల్లో డ్రాప్ చేయడమేనండి. ఆయిల్లో వేసాక రెండు వైపులా బాగా ఫ్రై చేసుకుని ఇలా మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.